Morning Satvik.
Good morning అమ్మా. ఈరోజు ఏం టిఫిన్ అమ్మా?
నీకు 4 ఆప్షన్స్ ఇస్తాను సాత్విక్, వాటిలో ఏం కావాలో డిసైడ్ చేసుకో. Option A upma, option B A, option C B, option D all the above. నీకేం కావాలి?
ఒక రకం దాంట్లో ఏమని కోరుకోవాలమ్మా? నువ్వు ఉప్మాని ఫిక్స్ అయిన తర్వాత నేను ఏం చేయగలనమ్మా? విరక్తి పుట్టిందా దీనమ్మ జీవితంతో. ఉప్మా ఎవరు కనిపెట్టినా ఏందో, ఆ కనిపెట్టిన వాడిని దొరికితే కొట్టి కొట్టాలనిపిస్తుంది చాలా ఘనంగా. ఇంటికి చుట్టాలు వచ్చిన ఉప్మాని, ఎవడు వచ్చినా ఉప్మానైనా, ఇంట్లో తొడగా అయిపోవాలన్నా ఉప్మాని, ఎప్పుడు చూసినా ఉప్మా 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 ఉప్మా. ఏముంది దాంట్లో? వేరే రకం ఏమైనా ఉంటే చెయ్యొచ్చా?
ఉండరా, నా ఛానల్కి వెళ్ళి చూడు, ఉప్మా చేయాలంటే ఎంత కష్టమో నీకు అర్థమవుతుంది.
5 నిమిషాలు అయిపోతుంది కదమ్మా.
ఉప్మానా అంటావు. అయిపోతుందిరా, 5 నిమిషాల్లో అయిపోతుంది.
పిలవక ముందే వెళ్ళాడంటే వాళ్ళ టిఫిన్ దోశ అని అర్థం. పిలిచార తర్వాత వెళ్ళాడంటే ఇడ్లీ అని అర్థం. వాళ్ళ ఇంట్లో పిలిచిన కానీ వెళ్ళలేదంటే టిఫిన్ ఉప్మా అని అర్థం.